మహాభారతంలో ఒక అవమాన ఘట్టం, అది పాచికల ఆట. శకుని కపటం. గాంధారి అన్న, దుర్యోధనుడి మామయ్య అయిన శకుని తన మాయా పాచికలతో దుర్యోధనుడికి మద్దతిచ్చాడు. పాండవుల్లో పెద్దవాడు అయిన ధర్మరాజు ఒక్కోసారి ఓడుతూ తన ఆస్తి, తన రాజ్యం, తన సోదరులను కూడా పణంగా పెట్టేశాడు. చివరికి తన భార్య, పాండవుల రాణి అయిన ద్రౌపదినే పణంగా పెట్టాడు. అతడు ఓడిపోయాడు. పాంచాలరాజు కూతురు, పాండవుల భార్య అయిన ద్రౌపదిని సభకు బలవంతంగా లాగారు. సభలో భీష్ముడు, కౌరవ పాండవుల గురువు అయిన ద్రోణుడు మౌనంగా కూర్చున్నారు. ద్రౌపది కన్నీళ్లు పెట్టుకుంది. కౌరవుల్లో పెద్దవాడైన దుర్యోధనుడు దుష్టంగా నవ్వాడు. అతని తమ్ముడు దుశ్శాసనుడు ద్రౌపదిని అవమానించడానికి చీరని లాగాడు. ఆ క్షణంలో ద్రౌపది తన సోదరుడు, తన రక్షకుడు అయిన శ్రీకృష్ణుణ్ణి ప్రార్థించింది. అద్భుతం జరిగింది. ఎంత లాగినా వస్త్రం అంతులేనిదైతూ సాగిపోయింది. దుష్టులు అలసిపోయారు. ద్రౌపది కృష్ణ కటాక్షంతో రక్షించబడింది. ఈ ఘట్టం మనకి ఏం చెబుతుంది? అధర్మం ఎంత బలమైనా ధర్మమే చివరికి గెలుస్తుంది. ఈ ఘటనే మహాభారత యుద్ధానికి దారితీసింది. భారత ఇతిహాసాల్లోని మరిన్ని అద్భుత కథల కోసం ప్రతిరోజూ సాయంత్రం మా ఛానల్లో కలుద్దాం. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.